దేవరపల్లి మండలం యర్నగూడెంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బొల్లిన రాజా చౌదరిని లూథర్ కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార ప్రతిపక్ష పార్టీలు రాష్ట్ర ప్రజలను ఓటు అడిగితే అడిగే నైతిక హక్కు కూడా కోల్పోయాయని, వైసీపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టునే కాకుండా రాష్ట్ర అభివృద్ధిని కూడా ప్రక్కకు పెట్టిందని, జగన్ ప్రభుత్వం పథకాల పేరుతో లక్షల కోట్లు అప్పుల్లోకి నెట్టేసి రాష్ట్రాన్ని దివాలా తీయించిందని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తెదేపా అధికార పార్టీని ఎదుర్కొనలేక విఫలం చెందిందని, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇరు పార్టీలు పోలవరాన్ని రాష్ట్రాభివృద్ధిని విస్మరించాయని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా కల్పిస్తుందని, పోలవరం పూర్తి చేయడం జరుగుతుందని, రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ 9 హామీలతో ఎన్నికల్లో ముందుకు వెళుతుందని, ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరుగుతుందని మార్టిన్ లూథర్ అన్నారు.
అదేవిధంగా మరి నేను విద్యావంతుడిగా మరి పేద ప్రజల కష్టాలు తీసుకునే విధంగా మరి మీ ముందుకు వస్తున్నాను. రెండు బలమైన అభ్యర్థుల నుండి పోటీ ఎదుర్కొంటున్నాను. మీ అందరూ కూడా నాకు సహకరించాలి. హస్తం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా గోపాలపురం యొక్క ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను.
గోపాలపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మార్టిన్ లూథర్ గారు మ్యాండేట్ తెచ్చుకోవడం జరిగింది. ఆయన ప్రచారం కూడా ఇప్పటికే ప్రారంభిస్తున్నారు. సార్, ఇప్పుడు అధికార పార్టీ అయినటువంటి వైసీపీ అలాగే ఎన్డీఏ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి మన రాష్ట్రంలో కానీ గోపాలపురం కాన్స్టిట్యున్సీలో కానీ. మీ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఏ రకంగా ముందుకెళ్తారని మీరు భావిస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు అధికార కాంగ్రెస్ పార్టీ, అధికార పార్టీ అదేవిధంగా ప్రధాన పక్షమైన తెలుగుదేశం పార్టీ కానీ ఈ రాష్ట్రంలో ఓటు అడుగు నైతిక విలువలు కోల్పోయారు. ఎందుకోసం అంటే గత 5 సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో విఫలమయ్యారు. పూర్తిగా పోలవరం ప్రాజెక్టు విషయంలో చూసుకున్నట్లయితే మరి పోలవరం ప్రాజెక్టు 5 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాల్సిన ఎంతవరకు కూడా కంప్లీట్ చేయలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాల పేర్లు మార్చి అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని దివాళా చేసి కొన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని దివాళా తీయించే విధంగా ఉంది. అదేవిధంగా ప్రధానమైన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మరి పూర్తిగా అధికార పార్టీని ఎదుర్కోవడంలో విఫలం చెందింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి రాహుల్ గాంధీ గారు 2024లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్మిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వనిత గారు మరి రాష్ట్ర హోంమంత్రిగా మరి కొవ్వూరు నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేస్తున్నట్లయితే ఈరోజు గోపాలపురం నియోజకవర్గానికి ఆమె పంపించుండేవారు కాదు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ కూడా పూర్తిగా విఫలం చెందింది. మరి కాంగ్రెస్ పార్టీ 2024లో 9 హామీలతో ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఎందుకోసం అంటే మొన్న కర్ణాటక జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు పూర్తిగా నెరవేర్చింది. అదేవిధంగా తెలంగాణలో చూసినట్లయితే తెలంగాణలో కూడా మా పార్టీ పూర్తిగా సంపూర్ణమైన విజయం సాధించింది. అదేవిధంగా ఇప్పుడు మూడో విడతగా కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో రావడానికి మా వంతు మేము విపరీతంగా కృషి చేస్తాం జరుగుతుంది. చక్కని హామీలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ప్రతి మహిళకు నెలకు 5,000 రూపాయలు ప్రతి పేద మహిళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కనీస ఉపాధి హామీ పథకం 400 రూపాయలు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు 2.25 లక్షల ఉద్యోగాలు, ఇటువంటి రైతు రుణమాఫీ, ఇటువంటి విషయాలన్నీ కూడా మేము ప్రజల్లో తీసుకెళ్లి మరి పూర్తిగా స్పందిస్తాం. ఇప్పటికే ఈరోజు నిన్న అధికారికంగా నన్ను ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీమతి శర్మిలారెడ్డి గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
మీ రాజకీయ అనుభవం ఏంటండి?
ఏంది?
మీ రాజకీయ అనుభవం?
నేను గత 1983 నుంచి విద్యార్థి నాయకుడిగా రాజకీయ రంగంలో ప్రవేశించి అంచెలంచెలుగా మరి జిల్లా స్థాయి నుంచి ఏఐసిసి వరకు కూడా, ఢిల్లీ స్థాయి వరకు కూడా నేను ఎదగడం జరిగింది. అనేకమైన 2001లో నా భార్యను సీతానగరం మండలం జడ్పీటీసీ మెంబర్గా గెలిపించుకోవడం జరిగింది. అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీలో ఓ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఎలక్షన్ అబ్జర్వర్గా కర్ణాటక కూడా నేను పనిచేసి రావడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాలు కూడా నేను ఇన్ఛార్జ్గా పర్యటించి పార్టీ బలోపేతానికి కృషి చేశాను. ప్రధానంగా ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా 3 సంవత్సరాలు పనిచేసేటప్పుడు మరి 3 సంవత్సరాలు కూడా ఈ గోపాలపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలతో కూడా నాకు మంచి అనుబంధం ఉంది. ఆ రకంగా కూడా నేను రాజకీయాల్లో పూర్తిగా మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎదిగినటువంటి వ్యక్తిని నేను. పేదల కష్టాలు నాకు తెలుసు. ఆ రకంగా నేను ముందుకెళ్తాను కూడా చెప్తున్నాను.